Welcome to T S twenty four news. ఐదు ఎకరాలకు ఇవ్వాలా, పది ఎకరాల వరకు ఇవ్వాలా? ఇదే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ముందున్న క్వశ్చన్. ఈ ప్రశ్నకు ఆన్సర్ తెలుసుకోవడానికి రైతుల దగ్గరికి వెళ్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వమంటారో మీరే చెప్పండి అంటూ అభిప్రాయ సేకరణ చేయబోతుంది మంత్రివర్గ ఉపసంఘం. రైతు భరోసా లిమిట్ పై ఇవాల్టి నుంచి వర్క్ షాప్ లో నిర్వహించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఉమ్మడి జిల్లాల వారీగా రైతుల నుంచి సూచనలు, సలహాలు స్వీకరించబోతుంది. ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి పని మొదలు పెట్టబోతున్నారు అధికారులు. అలాగే రేపు ఆదిలాబాద్, పన్నెండున మహబూబ్ నగర్, పదిహేనున వరంగల్, పదహారున మెదక్, పద్దెనిమిదిన నిజామాబాద్, పంతొమ్మిదిన కరీంనగర్, ఇరవై రెండున నల్గొండ, ఇరవై మూడున రంగారెడ్డి జిల్లాలో అభిప్రాయ సేకరణ జరగనుంది. రైతులు, రైతు సంఘాల నుంచి అభిప్రాయాల సేకరణలో మంత్రివర్గ ఉపసంఘం స్వయంగా పాల్గొంటుంది. Cabinet sub committee chairman Bhatti Vikramarka, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కలిసి రైతుల నుంచి సూచనలు, సలహాలు స్వీకరిస్తారు. ఈ సందర్భంగా రైతు భరోసా పథకంపై అభిప్రాయాలను, సలహాలను సేకరిస్తారు. రైతు భరోసా ఎవరెవరికి ఇవ్వాలి, ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది, అర్హులను ఇలా ఎంపిక చేయాలి అనే వివరాలను రైతుల నుండి సూచనలు, సలహాలను మంత్రివర్గ ఉపసంఘం ఆధ్వర్యంలో వివరాలు స్వీకరించి నివేదిక రూపొందించనున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు విధి విధానాలు రూపొందించాలని సీఎం revanth reddy నేతృత్వంలోని మంత్రుల బృందం కేబినెట్ లో నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఉమ్మడి జిల్లాల్లో అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలు వినాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. పాత పది జిల్లాల్లో వర్క్ షాప్ల ద్వారా ప్రజల నుంచి సేకరించిన అభిప్రాయాలను సమగ్ర నివేదిక రూపంలో ప్రభుత్వానికి అందజేసి తదనంతరం రైతు భరోసా పథకం అమలు చేయనున్నారు.